ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రాంతంలో, ఈ కూలూరు గ్రామంలో, ఈ యొక్క వీధిలో నివసిస్తున్న మీ అందరికీ కూడా మేము యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తా ఉన్నాం. దానికంటే ముందు ముఖ్యంగా మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యము పరిశుద్ధ బైబిల్, మా చేతిలో ఉన్నటువంటి పుస్తకం పేరు బైబిల్ అంటారండి. ఈ యొక్క బైబిల్లో అద్భుతమైన సత్యాలు రాయబడి ఉన్నాయి. అందులో ఒక సత్యం ఏంటంటే, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నదండి. కాగా ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అనే మాట రాయబడింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, క్రొత్తవాయెను. కనుక ఈ నూతన సంవత్సరంలో ప్రవేశించిన మన జీవితంలో కూడా నూతనమైనటువంటి దీవెన ఇవ్వాలని, నూతనంగా ఆశీర్వదించాలని, నూతనంగా మిమ్మల్ని పురికొల్పాలని ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో మీ మధ్యకు ఈ సువార్తను తీసుకొని వచ్చినాడు. సువార్త అంటే మంచి వార్త. ఈ లోకంలో ఎన్నో వార్తలు మనం వింటా ఉంటాం, అవన్నీ గతించిపోయి ఇప్పుడు మేము చెప్పబోయే మాటలు ఆ యొక్క పరలోకపు దేవుని గురించినటువంటి మాటలు. అయ్యా అమ్మా, మీరందరూ ఎక్కడున్నారు? కొన్ని నిమిషాలు ఇక దేవుని మాటలు మీరందరూ కూడా విని దేవుని దీవెనలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభుల వారు మానవుని ఎంతగానో ప్రేమించి మానవుని కొరకు ఆ పరలోకమును వదిలి ఈ లోకానికి రక్షకుడిగా దిగి వచ్చినాడు. 2023 సంవత్సరముల క్రితం ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేము పట్టణంలో బెత్లెహేము అనే చిన్న నగరంలో యేసు ప్రభువు ఆయన అవతరించినాడు. పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ కన్యక గర్భమందు కుమారునిగా జన్మించినాడు. ఈ లోకంలో 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. సోదరి సోదరుడా, మానవులందరూ కూడా పాపాత్ములని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. జన్మనా హి శూద్రః అనగా మానవుడు జన్మంతోనే పాపి అని మన పురాణాలు కూడా ఘోషిస్తా ఉన్నాయి. కనుక ఈ పాప హృదయంతో మనం దేవుణ్ణి చూడలేం, ఈ పాప హృదయంతో దేవుణ్ణి చేరలేం, ఈ పాప హృదయంతో దేవుణ్ణి మనం కలుసుకోలేం. కనుక ఈ పాపాన్ని బట్టి నెమ్మది లేక జీవిస్తా ఉన్నాడు మానవుడు, శాంతి లేక జీవిస్తా ఉన్నాడు. కారణం ఏంటంటే మానవులో ఉన్నటువంటి పాపం. ఎంత సంపాదించినా, ఎంత తిన్నా మానవ జీవితంలో తృప్తి లేదు. దీనికి కారణం మానవులో ఉన్నటువంటి పాపం. ఈ పాపాన్ని తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. ఈ లోకంలో యేసుక్రీస్తు ప్రభుల వారు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. మానవులందరి పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. మనము తలతో చేసిన పాపముల కొరకు యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టబడింది. మనము చేతులతో చేసిన పాపముల కొరకు యేసు ప్రభు చేతులకు మేకులు కొట్టబడినాయి. ఆయన కాళ్లకు శిలువలకు సమాధి చేయబడినాడు. మూడో దినాన మరణాన్ని జయించి తిరిగి లేచినాడు. ఆ ఆరోహణుడైనాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఉన్నటువంటి పాత రూప హృదయాన్ని కడిగివేయాలని యేసు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. నీలో ఉన్నటువంటి పాతవన్నీ కూడా తీసివేయాలని యేసు ప్రభు ఇష్టపడతా ఉన్నాడు. నీలో ఉన్నటువంటి పాపాన్ని తీసివేసి నూతన వ్యక్తిగా నిన్ను చేయాలని ఇష్టపడతా ఉన్నాడు. అవన్నీ నీ జీవితంలో నువ్వు పొందాలంటే నువ్వు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. నీ పాపం పరిహరించబడాలంటే నువ్వేమి ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నువ్వు ఎక్కడున్నావు అక్కడే యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగున ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో ఇష్టపూర్వకంగా చేసుకుంటే చాలు, యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఈ నూతన సంవత్సరంలో నీ జీవితం మార్చివేయబడుతుంది. నీ కుటుంబంలో సంతోషం, నీ వీధిలో సంతోషం, మీ ఊర్లో సంతోషం. కారణం నీ యొక్క పాప క్షమాపణ, నీ యొక్క మారినటువంటి జీవితం. సహోదరి సహోదరుడా, అలాగ నువ్వు నూతన వ్యక్తిగా మార్చబడాలనేదే దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క సంకల్పం. కనుక ఆ విధంగా నువ్వు కాక పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం ఉంది. ఎవ్వరు తప్పించుకోలేరు, ఎవ్వరు విడిపించలేరు. సహోదరి సహోదరుడు, ఈ మాటలు వింటున్నటువంటి నీవు ఇప్పుడే యేసు ప్రభువుని సొంత రక్షకులను అంగీకరించి పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మేము మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. మాకు ఇంకా ఎక్కువగా చెప్పడానికి సమయం లేదు, మేము ముగిస్తున్నాం. సహోదరి సహోదరుడా, ప్రభుయేసు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే ఇక్కడ మీకు సమీపంలోనే బెయేర్షెబా ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ ప్రతి ఆదివారము పరిశుద్ధ ఆరాధన జరుగుతుంది. వారంలో కూడా వార కార్యక్రమాలను కూడా జరుగుతాయి. మంగళవారం సంఘ ప్రార్థన ఉంటుంది, గురువారం బైబిల్ స్టడీ ఉంటుంది. మీరు యేసు ప్రభు గురించి ఇంకా ఎక్కువ తెలుసుకోవాలని ఆశ ఉంటే అక్కడికి రండి, దేవుని వాక్యం వినండి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా మేము ఆహ్వానిస్తా ఉన్నాం. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. ప్రేమ నమ్మకం గల యేసు ప్రభు, మీ పాదాలకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రభా, ఇక్కడ ప్రజలు మీరు ప్రేమించినందులకై వందనాలు, మీ యొక్క సువార్తను వినిపించినందులకై వందనములు దేవా. విన్నవారిలో మీ కార్యం చేయండి, మీ చిత్తంలో మీ ఏర్పాట్లో వారిని రక్షించుకునండి ప్రభా. మరి ముందుకు వెళ్తున్నాం, మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.
యేసు బండపై వెనుకంజవే ఆకలి. యేసు బండపై మునుగుచుండే నీ జీవన.